అండి. చాలా అద్భుతమైనటువంటి వెరైటీ. సో మంచి దిగుబడిని సాధించడంతో పాటు తాలు శాతం అనేది చాలా తక్కువగా ఉన్నటువంటి వెరైటీ. సో కాయ సైజు బాగుంటుంది, మనకు తాలు శాతం అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే మనకు గత వీడియోలో మనం తెలుసుకున్న, అంటే ఫార్మర్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు ఆయన చెప్పిన ప్రకారం అయితే ఆయనకు 30 క్వింటాలకు 2-2.5 క్వింటాలు మాత్రమే తాలు అనేది వెళ్ళడం అయితే జరిగింది. సో ఇది ఈ యొక్క మిర్చి యొక్క ప్రత్యేకత. అదే విధంగా గింజ శాతం చాలా బాగుంటుంది, వెయిట్ అయితే అద్భుతంగా వస్తుందండి. సో మీరు వెయిట్ విషయంలో కూడా ఏ మాత్రం తగ్గుముఖం కావాల్సిన అవసరం లేదు, షైనింగ్ ఉంటుంది. మీరు మార్కెట్ కనుక తీసుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా జెండా పాటకు ఒక 200-300 రూపాయలు ఇటు అటు పలికేటువంటి అవకాశం ఉంటుంది తప్ప అంతకు మించి మీకు తగ్గుముఖం పడేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే షైనింగ్ అనేది అంత బాగుంటుంది. సో ఇది తేజ వెరైటీ అండి. సో తేజ వెరైటీ అని చెప్పేసి మనకు తేజ సెగ్మెంట్ కాదు, చిన్న సెగ్మెంట్ కాదు, మనకు యశస్విని మనకు 22 సెగ్మెంట్ అన్నమాట. సో చాలా అద్భుతమైన కాయ సైజ్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. మీకు వైరస్ ని నల్లిని కూడా తట్టుకొని కాపు నిలబెట్టడంలో చాలా అద్భుతంగా పనిచేసేటువంటి వెరైటీ ఏదైతే ఉందో ఇది వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోండి, మంచి దిగుబడి సాధించవచ్చు. మీకు ఈ సంవత్సరం నేను పెట్టేటువంటి దాంట్లో మెజారిటీ తీసుకునేది వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ అండి.